బాత కొంచెం లోపలికి అవతలకు పోతాను. సరే సరే. ఇగోండి డ్రాగన్ అనమాట. ఈ డ్రాగన్ మొక్కలు అనేవి అబ్బో ముళ్ళు ఉన్నాయిగా, గుచ్చుకున్నాయి. ఇలా చక్కగా నాటాలట. నాటేటప్పుడు చూపిద్దామండి. గుచ్చుకున్నాయి కూడా రెండు కూడాను. ఇక్కడ నాటుదాము. ఈ ఈ గుంజకి ఈ విధంగా పట్టొకటి కట్టేసి ఈ విధంగా నాటాలట. నాటితే దానికి అల్లుకొని చక్కగా పైకి వచ్చేస్తుంది. మనకి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కాస్తాయి అన్నమాట. అప్పుడు కోసుకొని తినేస్తాం. మట్టి నల్ల మట్టి బాగా పోసామండి, అందుకోసమని. అలా మొత్తం కూడా బాతాలండి. బాతిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. అదిగోండి ఆ పై వరుస బుడప అనేది పైకి పనిచ్చి ఆ ఏర్లన్నీ పైకి రావాలటండి. అలా నాటాలట. జాగ్రత్త, ముళ్ళు ఉంటాయి. అది టాపీ తెచ్చుకోవాల్సింది. ఓకే.
ఈ పట్ట ఇప్పుడే పెట్టాలా? ఈ పట్ట
కట్టుకుంటున్నాం తర్వాత ఇప్పుడు చూద్దాం.
సరే, పట్ట చుట్టిన తర్వాత చూపిస్తానండి. అండి ఎట్టకేలకు డ్రాగన్ ఫ్రూట్స్ పంట పండిద్దాం అనమాట. రెండు మొక్కలు అయితే వేసి ఇలా పట్ట అయితే కట్టారు మా వారు. ఇక పైనట టైర్ పెట్టాలంటండి. టైర్ పెట్టేసి చుట్టూతా చిన్న టైర్ ఒకటి పెట్టేసి చక్కగా మెయింటైన్ చేయాలట. ఈ రెండునమాట. పైకి ఇలా పట్ట సహాయంతో పైకి పాకుతాయట, అల్లుకుంటుందట. అల్లుకొని డ్రాగన్ ఫ్రూట్స్ కాస్తాయట. ఇది డ్రాగన్ ఫ్రూట్స్ చరిత్ర. అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. దేవుడి అరమారంతా చూసారా ఎంత కళకళలాడుతూ ఉన్నదో, ఎంత దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నదో. శ్రావణ మాసంలో ఉదయం సాయంకాలం దీపారాధనతోటి దేవేర్లంతా ఎంతో కళకళలాడుతూ ఉంటారు కదండి. ఇక ఇంతకన్నా భాగ్యం ఇంకేం కావాలండి? భగవంతుడి సన్నిధిలో కూర్చుంటే మనకి ఏమీ గుర్తుకుండవు, ఏమీ గుర్తుకు రావు కదండి. ఆ స్వాముల్నే చూసుకుంటూ ఉండాలనిపిస్తూ ఉంటుంది కదా. చూసారా, వారాహిదేవి తల్లి, గోమాత, అష్టలక్ష్ములు, లక్ష్మీదేవి తల్లి, పార్వతీ పరమేశ్వరులు, అలాగే ఆంజనేయ స్వామి, చిన్ని కృష్ణయ్య, రామ్ పరివారము, సరస్వతీదేవి తల్లి, అన్నవరం సత్యనారాయణ స్వామి, వారాహీదేవి తల్లి, గాయత్రీదేవి తల్లి, ఈ విధంగా అందరూ కొలువై ఉన్నారు. ఇక అమ్మవారికి సాయంకాలం పూట దీ దీపారాధన అయితే చేసుకున్నానండి. ఉదయం సాయంకాలం వేళ ఈ విధంగా దీపారాధన చేసుకుంటే ఇల్లంతా కళకళలాడుతూ ఎంతో సంతోషంగా ఉంటాం కదండి. సాయంకాలం నాలుగు గంటల నుంచి నైట్ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ఇక కేక్ తయారు చేసుకుందామండి. కేక్ అనేది మనం ఆర్గానిక్ బెల్లంతో, గోధుమ పిండితోటి, పాలతోటి, కాగబెట్టిన పాలతోటి చక్కగా తయారు చేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంతో కమ్మగా, రుచిగా, అమృతంగా ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి, పదార్థాలతో తయారు చేసుకోవచ్చు ఈజీగా. అంతా కూడా ఒక వన్ అవర్లో అయిపోతుందన్నమాట ప్రాసెస్ అనేది. చక్కగా తయారు చేసుకుందాం. ఇదిగోండి, ఈ యాలకులను కొంచెం పంచదార ముందు చిన్న జార్లో మిక్సీ పట్టేసుకుంటున్నాను. అది ప్రక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎందుకంటే ఈ యాలకుల కోసం అని చెప్పేసి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట.
నెక్స్ట్ ఆర్గానిక్ బెల్లం నలిగి నలగొట్టి పెట్టేసుకున్నాను. పాలు కాగబెట్టి ఉంచుకున్నాను. అలాగే గోధుమ పిండి అండి. ఇక ఈ నాలుగు పదార్థాలతోటి మనం కేక్ అనేది చక్కగా తయారు చేసుకుందామండి. స్వీట్ అనేది ఇంట్లో ఉండాలండి. మా వారికి స్వీట్ ఇష్టం అన్నమాట. ఏదో ఒక విధంగా స్వీట్ తయారు చేసి ఉంచాలన్నమాట అండి. అందుకోసమని నేను తింటాలండి. కొంచెం స్వీట్ తక్కువ, కారం అనేది ఎక్కువ తీసుకుంటాను. మా వారు స్వీట్ ప్రియులు అనమాట. అందుకోసమని ఇప్పటికిప్పుడు కేక్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఎంత అంతా వన్ అవర్లో అయిపోతుందండి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంట్లో ఏమీ లేనప్పుడు టకాలన పాలు ఎప్పుడూ ఉంటాయి, గోధుమ పిండి ఎప్పుడూ ఉంటుంది, బెల్లం ఎప్పుడూ ఉంటుందండి. చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. కేకు గిన్నె లేని వాళ్ళైనా సరే మనం పాత్రలో పెట్టైనా సరే కుక్కర్లో పెట్టుకొని తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి బెల్లం, అలాగే మిక్సీ జార్ పట్టేసుకున్నాను, యాలకుల పొడి, అలాగే పంచదార, గోధుమ పిండి, పాలు అండి. ఇదిగోండి ఆ బౌల్లో అనేది బీట్ చేసేసుకున్నాం అనుకోండి, త్వరగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి పంచదార కూడా పెట్టేసుకుని గోధుమ పిండి వేసుకుంటున్నాను. బీటర్ లేకపోతే మనం చేత్తోటైనా సరే చక్కగా స్మాష్ చేసుకోవచ్చండి. ఇదిగోండి పాలైతే ఈ మాత్రం మనం మన కన్సిస్టెన్సీ అనేది అర్థమైపోతుందండి, తెలిసిపోతుంది మనకి. దోశల పిండి మాదిరిగానే తయారు చేసుకోవచ్చు. ఆ కన్సిస్టెన్సీ తోటి ఉంటే చక్కగా బాగుంటుంది. దీపారాధన ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర వెలిగించుకున్నానండి. చూసారా, లక్ష్మీదేవి తల్లి కళకళలాడిపోతున్నది. ఇక బీటర్ తోటి చక్కగా స్విచ్ ఆన్ చేసుకుని బీట్ చేసామనుకోండి, బాగా పువ్వులా అవుతుంది కేక్ అనేది. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో మీకు షేర్ చేశానండి. కేక్ అనేది చక్కగా బాగుంటుంది, మృదువుగా మెత్తగా అమృతంలా ఉంటుందండి. ఇక ఈ కన్సిస్టెన్సీ తోటి ఉంటే చక్కగా కేక్ అనేది మంచిగా మృదువుగా వస్తుంది, మెత్తగానండి. కేకు గిన్నెలో నెయ్యి అనేది చక్కగా అప్లై చేసుకోవాలి మొత్తం కూడాను. ఇది కొంచెం కూడా మనకి గ్యాప్ లేకుండా మొత్తం కూడా నేతిని అప్లై చేసుకోవాలన్నమాట. పేరు నెయ్యి అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎర్రజీములండి డైనింగ్ టేబుల్ నిండా కూడా, అందుకోసమని గడ్డగట్టు ఉంటుంది. దాన్ని అంతా కూడా కేకు గిన్నె మొత్తం కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి, నిండుగా కొంచెం గ్యాప్ లేకుండా మంచిగా వస్తుందన్నమాట. మాడకుండా అడుగనేది మాడకుండా చక్కగా వస్తుంది. ఇక క్రింద పక్కన చిన్న బౌల్ ఉంటుందండి, ఇసుక అనేది నింపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక ఆ కన్సిస్టెన్సీ తోటి ఉన్నదాన్ని ఈ పదార్థాన్ని చక్కగా చుట్టూతో అలా బౌల్లో వేసుకోవాలన్నమాట.
చాలా బాగా వస్తుందండి. ఒకవేళ కేకు గిన్నె లేని వాళ్ళు మామూలు బౌల్లోనైనా పెట్టేసుకొని ఒక మందపాటి దబరా గిన్నెలోనో లేదంటే ఒక కుక్కర్లో కానీ పెట్టేసుకోవచ్చండి, చక్కగా వస్తుందన్నమాట. నాకు కేకు గిన్నె ఉన్నది కాబట్టి ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, చక్కగా కింద బౌల్లో ఇసుక పెట్టేసుకొని స్విమ్లో పెట్టేసుకొని వన్ అవరు మనం దాని జోలు పోకుండా ఇక మనం వేరే పనిలో నిమగ్నం అవ్వచ్చు అనమాట. ఇక చక్కగా మంచి సువాసన వస్తుంది, ఇల్లంతా కూడా మనకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది కేక్ అనేది తయారవుతుంది అని చెప్పేసి. ఈ శ్రావణ మాసం అంతా కూడా మన గృహిణులు, మన స్త్రీలంతా కూడా ఎంతో చక్కగా పూజలతోటి, అలాగే వ్రతాలు నోములతోటి, తీర్థయాత్రలతోటి ఎంతో వైభవంగా జరుపుకున్నాం కదండి అమ్మవారికి. ఫస్ట్ శుక్రవారం శ్రావణ శుక్రవారంతో స్టార్ట్ అయిపోయాయండి. అలాగే లాస్ట్ శుక్రవారంతో ఎండ్ అయిపోతుందన్నమాట. ఐదో శుక్రవారం వరకు ఉన్నాయి కదా ఈ సంవత్సరం శ్రావణ మాసం అంతా కూడాను. ఇదిగోండి, ఇక మనం కేక్ గిన్నె అనేది బౌలు పెట్టేసుకున్నాం కదా, వన్ అవర్ దాకా గ్యాప్ ఉన్నది కదా. బ్లౌజ్ అయితే గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి, నేను కుట్టుకున్నాను. నాకు స్టిచ్చింగ్ అనేది వచ్చండి. నా బ్లౌజెస్ వరకు నేనే కుట్టుకుంటాను అనమాట. ఆ చేతి పని తయారు చేసుకున్నాను, ఉక్సులు కాజాలు కుట్టుకున్నానండి ఈ వన్ అవర్లోగా. ఇక చక్కగా కేక్ మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. టైం కూడా ముప్పావు గంట వరకు ఉన్నదండి, సరిపోయిందనమాట. టైం ప్రకారంగానే వచ్చేసింది. ఇదిగోండి, చాకుతోటి గుచ్చి మనం చూసుకున్నాం అనుకోండి, చెక్ చేసుకుంటే చాకుకు కొంచెం కూడా అలా అంటుకోకుండా ఉంటే చక్కగా కేక్ అనేది తయారైనట్లేనండి. ఇక మనం కొంచెం సేపు చల్లగా ఉంచుకుందాం. చల్లదనం అయిన తర్వాత కేక్ అనేది చక్కగా ఊడి వచ్చేస్తుంది అనమాట. ఈ డెకరేషన్, ఈ ఆర్గనైజింగ్ చేశానన్నమాట అండి. చూసారా, చిన్న చిన్న మగ్గులు రామయ్య తండ్రి గాయత్రి వాళ్ళు చిన్న పిల్లలప్పుడు ఆడుకున్నాం అనమాట. ఇవి కీ చైన్స్కి వచ్చిన బొమ్మలు అనమాట అండి. అలాగే వాటిని ఇలా ఒక చెక్క వుడ్ అనేది ఇలా చేసేసి హ్యాంగ్ చేసేసి, మిర్రర్ అనేది నేను తయారు చేసింది అలా హ్యాంగ్ చేసి ఇలా అట్రాక్షన్ చేశాను అనమాట. మనీ ప్లాంట్ మొక్కలతో మగ్గులతో పెట్టేసి. ఇది మీకు క్రాఫ్ట్ తయారు చేసి చూపించాను కదండి ఈనాడు క్యాలెండర్లోవి ఫ్రూట్స్ అనమాట. ఇక ఇక్కడ చిన్నది ఇలా పెట్టేసుకున్నానండి, గమ్ముతో అంటించినదనమాట. ఇక్కడ వచ్చేసి రామేశ్వరం స్వామివారు, బాబావారు, అలాగే గోల్డెన్ టెంపుల్ అమ్మవారు అలా అన్నమాట. ఇది మనకి విండోలో ఉంటుంది కదా, వినాయక వినాయకుడు స్వామి, వెంకటేశ్వర స్వామి, మహాదేవుడు, ఇలా ఈ విధంగా నేను తయారు చేసినవన్నమాట అండి. ఖాళీగా ఉండనండి, ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటానన్నమాట. అలంకరణ ఇంటిని చక్కగా తీర్చిదిద్దుతూ ఉంటాను. ఇదిగోండి, చల్లబడిపోయింది, చల్లారిందనమాట. కేక్ని చక్కగా చుట్టూతా చాకుతోటి ఈ విధంగా ముందు ఇలా అనుకోవాలండి, చక్కగా వచ్చేస్తుందన్నమాట. మొత్తం కూడాను లూజ్ అయిపోయి మంచిగా వచ్చేస్తుందండి. ఇక పైన ఒక ప్లేట్ పెట్టేసి మనం టర్న్ చేసుకోవాలన్నమాట అండి. చక్కగా ఊడి వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా వస్తుంది. చూసారా, చక్కగా మాడకుండా అడుగంటుకోకుండా మంచిగా రౌండ్గా ఎలా వచ్చేసిందో కేక్ అనేది మంచిగా రెడీ అయిపోయింది. ఇదిగోండి పీసెస్ కట్ చేసేసాను. ఎంత మృదువుగా మెత్తగా దూదున్నట్టే ఉన్నాయండి. చక్కగా పసిపిల్లలు సైతం కూడా కొంచెం కొంచెం పెడుతూ ఉంటే చక్కగా తినేసేస్తారనమాట. పెద్దవాళ్ళ సైతం కూడాను బాగా ఇష్టంగా తింటారనమాట. మంచి బలమైన ఫుడ్, గోధుమ పిండి, ఆర్గానిక్ బెల్లం, పాలతో తయారు చేసిందనమాట. చాలా రుచిగా అమృతంగా ఉన్నదండి కేక్ అనేది. ఇక వన్ వీక్ అయినా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నిల్వ ఉంటుందన్నమాట. బాగుంటుందండి, మెత్తగా బాగున్నదండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, రుచిగా అమృతంగా ఉంటుందండి. ఇక చూసాం కదా, ఎంజాయ్ చేసాం కదా. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. నమస్కారం అండి.